భక్తసింగ్ గారు ఒకరోజు ఆయన పలానా చోటకి మీటింగ్ రమ్మని చెప్పి అడిగారు. సరే చూద్దాం, ప్రార్థన చేద్దాము అని అన్నాడు. సరే వాళ్ళు ఆల్రెడీ పాంప్లెట్లు వేసుకున్నారు, పనిచేశారు, అంతా అయిపోయింది. పంచుకున్నారు కూడా పాంప్లెట్లు వేసుకొని. తర్వాత ఫోన్ చేసి అన్నాడు, దేవుడు నన్ను వద్దన్నాడు అని చెప్పాడు. దేనికి వద్దన్నాడు? దేనికి వద్దన్నాడు? వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటే ప్రత్యేక దేవుడు నన్ను వద్దన్నాడు, నాకు పర్మిషన్ ఇవ్వలేదు, రాను అన్న. అట్టన్న అవమానం పాలైపోతామన్న, పాంప్లెట్స్ కూడా వేసుకున్నాము, ఇప్పుడు నువ్వు రాకపోతే ఎట్లన్నా అండి. నో, నేను రాలేను, ఏమనుకోవద్దు అని ఫోన్ పెట్టేది. ఎవరు మాట వినాలి చెప్పండి? ముఖమాటానికి పోతే చెప్పండి, ముఖమాటానికి పోతే మనుషులు సంతోషిస్తారు. అందుకే కదా మన దగ్గరకు వచ్చాడు ఒక బ్రదర్, ఏమన్నాడు తెలుసా? 100 మంది దుఃఖపడినా పర్వాలా, దేవుని సంతోషపెట్టు. 100 మంది సంతోషం కోసం దేవుని మాత్రం దుఃఖపెట్టగాకు. గుర్తుపెట్టుకో, నోట్ డౌన్, కొటేషన్ చాలా బాగుందని కానీ నా హృదయంలో పడిపోయింది. 100 మందిని సంతోషపెట్టి దేవుని దుఃఖపెట్టే కంటే దేవుని సంతోషపెట్టు, 100 మంది దుఃఖపడినా పర్వాలేదు.